ప్రియమైన దేవుని ప్రజలారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యములో నుండి లోతు గురించి కొన్ని సత్యాలు నేర్చుకుందాము. లోతు తన కుమార్తెలతోనే శయనించినట్లు బైబిల్లో రాయబడి ఉన్నది. ఇలాంటివి ఎందుకు రాయబడిన? పరిశుద్ధ గ్రంథమని పిలువబడిన బైబిల్లో ఇట్టి అంశములు ఉండవచ్చునా? ఇది జరగడానికి కారకులెవరు? ఇలాంటివి లోతు గురించి చదివినప్పుడు ప్రశ్నలు మనకు వస్తాయి. వీటి నుండి మనం ఏం నేర్చుకోవాలో చూద్దాం. లోతు బైబిల్ ప్రకారము తప్పులు చేసి తొలగిపోయి అనేక పర్యాయములు దేవుని నొప్పించిన వాడుగా బైబిల్లో కనబడుతున్నాడు. అంటే లోతు చిక్కుకొని సొదొమలో జీవించి ఆ పట్టణం యొక్క చెడు మాదిరిని బాగుగా కనిపెట్టిన తన కుమార్తెల చేతుల్లోపడనే పడి ఆ హీనమైన కార్యము చేసి పుట్టరాని రెండు గొప్ప జనాంగములకు జనకుడాయనని చెప్పవచ్చును ప్రియులారా. లోతు గురించి చదివితే మనకు కొన్ని పాయింట్స్ తేలుతుంది. అదేంటంటే, మొట్టమొదటిగా ఆయన చేసిన తీర్మానము తప్పిపోయింది. ఆదికాండం పదమూడో అధ్యాయం పదే వచనం మనం చదివితే, లోతు తన కన్నులెత్తి తన పశువులకు సరిపోయే మేత స్థలము మాత్రమే గమనించి ఆశించి దాని వెంట వెళుతున్నాడు. తప్పుడు తీర్మానం చేసిన లోతు భక్తుడైన అబ్రహామునకు వేరైపోయానని మనం తెలుస్తుంది. ఇక్కడ లోతు చేసిన తప్పు ఏంటంటే, తనకిద్దరు కుమార్తెలున్నారు, వారి సంగతి ఏంటి? సొదొమ గొమొర్రాల పట్టణస్థులు చాలా చెడ్డవాళ్ళు, పాపిష్టులు. అక్కడ వెళితే నా కుమార్తెలకు ఏదైనా ప్రమాదం జరిగితే, నాకు ఫ్యామిలీ ఉంది కదా, నా కుమార్తెల భవిష్యత్తుకు తప్పకుండా దెబ్బ తగులుతుంది అని అతడు ఆలోచన చేయలేదు ప్రియులారా. తన ఆస్తిని రెట్టింపు చేయడానికి ప్రయత్నించాడే తప్ప ఫ్యామిలీ కోసం అతడు ఆలోచన చేయలేదు. తన పశువులకు సరిపోయే మేత స్థలమును మాత్రమే అతడు ఎన్నుకుంటున్నాడు, కానీ తన ఫ్యామిలీ గురించి అతడు కొంచెమైనా ఆలోచన చేయలేదు. ఇది ఆయన చేసిన మొట్టమొదటి తప్పుడు తీర్మానం. ఎప్పుడే కానీ మనం తీసుకునే నిర్ణయం, తీర్మానం మన భవిష్యత్తును మార్చేస్తుంది. రెండవదిగా, పాపిష్టులైన వారితో నిండి నాశనానికి పక్వమైన సొదొము గొమొర్రాల పట్టణముల దగ్గర తన గుడారం వేసుకున్నట్లు మనం చదువుతున్నాం ప్రియులరా. వాళ్ళు నాశనానికి దగ్గరగా ఉన్నారు, చాలా దగ్గరగా ఉన్నారు. ఆదికాండం పదమూడో అధ్యాయం పన్నెండులో మనం చదివితే అక్కడ ఏం రాసిందంటే, తేటగా లోతు సొదొము దగ్గర తన గుడారం వేసుకున్నట్లు మనం తెలుసుకుంటున్నాం. అంటే ఇతడు తన ఆస్తి కోసం ఆలోచన చేసి సొదొమ పట్టణం దగ్గర తన గుడారం వేసుకున్నట్లు మనం చదువుతున్నాం. రెండవదిగా అతడు చేసిన తప్పేందంటే సొదొమకు దగ్గర పోయినాడు. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే నాశనానికి సిద్ధమైన పట్టణానికి దగ్గర వెళుతున్నాడు. ఆ నాశనం ఇతని మీద రావచ్చు. రెండవ డిసిజన్ కూడా రాంగ్. ఈయన తీసుకున్న రెండవ డిసిజన్ కూడా అది సరిగ్గా లేదు. మూడవదిగా అతని గురించి మనం చదివినప్పుడు ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలోను, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాసినది మనం చదివితే, కొంచెం కాలం జరిగిన పిమ్మట అతడు సొదొమ గవిని యొద్ద కూర్చుండిన పదవికి వచ్చినట్లు మనం చూస్తున్నాం. ప్రియులారా, క్రమక్రమేణా ఆ చెడ్డ పట్టణము లోపలనే నివాసి అయినట్లు మనకు బైబిల్ చెప్తా ఉంది. ప్రియులారా, మొట్టమొదటిగా అతడు ఆస్తిని పెంచడానికి సొదొమ దగ్గర వెళ్ళాడు. దగ్గర వెళ్ళిన తర్వాత ఆ పట్టణంలోనే నివాసి అయినట్లు మనకు తెలుస్తూ ఉంది. అంటే లోతు step by step step by step దిగజారిపోతున్నాడు రోజు రోజుకు. నాలుగవదిగా అతడు తీసుకున్న మేజర్ రాంగ్ డిసిజన్ ఏంటంటే తన కుమార్తెలను ఆ పట్టణంలో సొదొమ నివాసులకే ఇచ్చి ప్రదానము చేసి ఉండెను. ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎవరికి? సొదొమలో ఉన్న వారికే తన కుమార్తెలను ఇయ్యడానికి అతడు తీర్మానం తీసుకున్నాడు. ఇంకొక భాషలో చెప్పాలంటే లోతు ఆ పట్టణం ముందు కుదిరిపోయేనని దీని భావము. అల్లుళ్ళు కలిగి ఉండెనని గుర్తాయను. ప్రతి డిసిజన్లో అతడు తప్పిపోయాడు. ఇలాంటి డిసిజన్లన్నీ తీసుకున్నందుకు తుదకు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి వట్టి చేతులతో అక్కడి నుండి బయలుదేరెను. అది దేవుని కృప వలన జరిగినది. ప్రాణం మిగిలినది. తన పశువులు, మేకలు, ఆస్తి మొత్తము అగ్నిలో కాల్చివేయబడింది. ఆయన తీసుకున్న ఈ ఒక్క రాంగ్ డిసిజన్స్ వలన అతడు మొట్టమొదటిగా తన ఆస్తి అంతా మొత్తం పోగొట్టుకున్నాడు. వట్టి చేతులతో ఆ స్థలము విడిచి పరుగెత్తి చోగరుకు వచ్చేశాడు. రెండవదిగా తన భార్యని పోగొట్టుకున్నాడు. మూడవది చాలా దారుణమండి. సొదొమ గొమొర్రాల పట్టణము యొక్క చెడు మాదిరిని బాగుగా కనిపట్టిన తన కుమార్తెల చేతిలో పడి కుమార్తెలతోనే శయనించినట్లు చూస్తున్నాం. ఎంత దిగజారిపోయింది చూడండి. దీనంతటికీ కారణం ఏం తెలుసా? తన ఆస్తిని పెంచుకోవడానికి సెలెక్ట్ చేసుకున్న ప్లేసు, ఎన్వైర్న్మెంటు. క్రైస్తవులైన మనము బహు జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే ఎన్వైర్న్మెంటు మన పిల్లలను పాడు చేస్తుంది.
మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతంలో ఎలాంటి జనాలు ఉన్నారు, వారి నుండి మన పిల్లలకు ఏం జరుగుతుంది, ఇవన్నీ చాలా స్ట్రిక్ట్గా ఆలోచన చేయాలి మనం. లోతు తనకున్న కుమార్తెల గురించి కానీ భార్య గురించి కానీ ఆలోచన చేయలేదు. పశువులకు సరిపోయే మేత స్థలం మాత్రమే అతడు గమనించాడు. అతడు తీసుకున్న నిర్ణయం అతనిని ఇంత లోతులో పడేటట్లు చేసింది. అయితే పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఏడులో లోతు నీతిమంతుడని పిలువబడుచున్నాడు. అయితేనేమి ఆ నీతిమంతుడు సరికాని స్థలంలో నుండి సరికాని సంబంధం పట్టుకొని దినదినము తన నీతిగల మనసును నొప్పించుకొనుచు వచ్చెనని రెండవ అధ్యాయం ఎనిమిదిలో మనం చూస్తున్నాం. లోతు అబ్రహాము ద్వారా నిజదేవుని సంగతి తెలుసుకొని నమ్మి పాపిగా నుండి నీతిమంతుడిగా తీర్చబడెను. అయితే విధేయతతో కూడిన జీవితము అబ్రహాము వలె జీవించలేదు. గనుకనే ఆఖరికి తుచ్చమైన పని చేసినట్లు వర్ణింపబడి ఉన్నాడు. ప్రియులారా, లోతు చిక్కుకొని సొదొమలో జీవించి ఆ పట్టణం యొక్క చెడు మాదిరిని బాగుగా కనిపెట్టిన తన కుమార్తెల చేతిలో పడి చాలా హీనమైన కార్యము చేసి రెండు గొప్ప జనాంగములకు జనకుడాయెను. ఆ జనాంగములు ఎవరంటే మీకు తెలుసు, మోయాబీయులు, అమ్మోనీయులు. ఇశ్రాయేలీయులను బాధపెట్టిన చెడ్డ రెండు జనాంగములకు అతడు తండ్రి ఆయెను. ప్రియులారా, ఇవన్నీ ఎందుకు రాయబడింది? లోతు చేసిన పాపం గురించి ఎందుకు రాయబడింది? అపోస్తులుడైన పౌలు గారు దీనికి సమాధానం చెప్తున్నారు. ఏంటంటే మొదటి కొరింథీ పదవ అధ్యాయం పదకొండులో యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై ఈ సంగతులు రాయబడింది అని మనం తెలుసుకుంటున్నాం. బైబిల్ చెడ్డ పుస్తకము కాదు, ఉన్నది ఉన్నట్టుగా రాయబడింది. బైబిల్ చెడ్డ పుస్తకమని న్యాయముగా ఎవడైనా స్థాపించగలడా? లేదు. యోహాను రాసిన సువార్త ప పదిహేనో అధ్యాయం పంతొమ్మిదిలో లోకము తన వారిని ప్రేమించును అని యేసుప్రభువే చెప్పెను. బైబిల్ కేవలము లోక సంబంధమైన మాలిన్యము వంటి మాటలతో నిండి ఉంటే లోకము అట్టి పుస్తకమును ప్రేమిస్తుండే. కానీ లోకము బైబిల్ను ద్వేషించుచున్నదంటే లోకానికి బైబిల్కు తేడా ఉంది. బైబిల్లో పాపమును ఖండించుచున్నది కానీ దాన్ని మెచ్చుటలేదు. ప్రాముఖ్యముగా బైబిల్లో మానవుని సహజ ముఖమును ఆ మానవునికి చూపుతుంది. రెండవదిగా రక్షకుడైన క్రీస్తును చూపుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరికీ వందనాలు.